చూసారు కదండి, సద్ద రొట్టెలు రెడీ అయిపోయినాయి. చూద్దాం ఇప్పుడు ఎలా ఉన్నాయో. చాలా బాగుంటాయండి. నేను చెప్పిన విధానం ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. సద్ద రొట్టెలు షుగర్ ఉన్న వాళ్ళకి చాలా తింటే మంచిదంట. ఇప్పుడు కొంచెం సొద్దపిండి దాంట్లో బూరెల పిండిలో తీసాం కదండి, ఈ సొద్దపిండికి రొట్టె ఎలా చేయాలో చూపిస్తాను. దాంట్లో కావాల్సినవి 4 పచ్చిమిరపకాయలు, ఒక పెద్ద ఉల్లిపాయ ఇలా మిక్సీ పట్టుకోవాలండి. మనం సొద్దపిండిలో వేసేసుకోవాలి దాన్ని. అదే 4 పచ్చిమిరపకాయలు ఒక ఉల్లిపాయ మిక్సీ పట్టుకున్నాం కదా, ఆ మిక్సీ పట్టిన గుజ్జ ఇది. ఇప్పుడు సరిపడా ఉప్పు వేసుకుందాం. ఉప్పు వేసుకొని కలిపేసుకుందాం బాగా ముద్దలాగా. తగినన్ని నీళ్ళు పోసుకొని బాగా కలుపుకుందాము. చూసారు కదండి, పిండి ముద్ద ఇలా కలిపి పెట్టుకోవాలా. మళ్ళీ చేసుకునేటప్పుడు క్లాత్ మీద వేసి సాదుకునేటప్పుడు మాత్రం కొంచెం నీళ్ళు తాము చేసుకోవాలా. మా ఆయనకేమో సొద్ద రొట్టెలు ఇష్టము, మా అమ్మాయికేమో బూరెలు ఇష్టము. అందుకని ముందు బూరెలు చేసిన తర్వాత మళ్ళీ ఈ సొద్ద రొట్టెలు చేస్తున్నా. దీంట్లో అదే ఒట్టి రొట్టె తినడానికైనా అందుకని పచ్చిమిరపకాయలు ఉల్లిపాయలు బాగా మిక్సీ పట్టేసుకుంటే కారకారంగా బాగుంటాయండి. అందుకని ఒట్టి అయినా తినొచ్చు, అందుకోసం అలా వేసి చేస్తారు. మామూలుగా అయితే పల్లెటూళ్ళలో పొయ్యి మీద చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటాయి. మనకి పొయ్యిలు ఉండవు కాబట్టి గ్యాస్ మీదే చేసుకోవాలి అది నిదానంగా. కూడా ఎలా అంటే ముందు ఒక ప్లేట్ తీసుకోవాలి. మనం భోజనం చేసే ప్లేట్ ఒకటి బోర్లు చేసుకొని దాని మీద కాటన్ క్లాత్ పిండుకొని ఇలా వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక చూపిస్తానండి. ఇంత ముద్ద చేసుకొని ఇట్లా పెట్టుకోవాలి. ఇట్లా పెట్టుకొని నీళ్ళు తాము చేసుకుంటూ ఇట్లా సాదుకోవాలి. ఇట్లా ఇట్లా సాదుకోవాలి. ఇట్లా సాదుకొని పెనం కాలిన తర్వాత క్లాత్తో పాటు తీసేయాలి. ఇట్లా ఇట్లా తీసి ఇట్లా పెనం మీద వేస్తారు. చూపిస్తాను, అది కానీ చూపిస్తాను ఉండండి. సాదిన తర్వాత ఇలా సాదుకోవాలి బాగా ప్లేట్ అంతా నీట్గా ఎక్కడ హెచ్చు తగ్గులు లేకుండా సాదుకోవాలి. చూసారా, పెనం వేడెక్కింది. ఇప్పుడు మనం ఇది వేసేద్దాం. ఇలా వేస్తారు. మోయినమైన మంట పెట్టి కాల్చుకోవాలి రొట్టె. ఇట్లా వస్తుందండి. చూసుకోండి, సద్ద రొట్టె తింటుంటే చాలా బాగుంటుందండి. అయితే ఓపికగా చేసుకునే ఓపిక ఉండాలా సద్ద రొట్టె, లేకపోతే ఓపిక లేకపోతే చేసుకొని తినడం కష్టం. దీనికి పిండి పట్టుకురావాలా, సాదాల బాగా పిసికి కాల్చేది చాలా లేట్ అవుతుంది. మనం పట్టుకొచ్చి చేసేది పెద్ద పని కాదు, కానీ పొయ్యి మీద కాల్చేది లేటు.
ఇది నాలుగొద్దుల బోగాటకం నరం మీద పుండు. లక్షాధికారైన లవణ మన్నవగాని మెరుగు బంగారాన్ని ఎవలు మింగరు. కోట్లు సంపాదించిన కొంపల్లే పాడుపడతాయి కానీ మనిషిని కాట్ల పెట్టినాడు కాసు గవ్వగూడ ఎంబడి పోదు. మానవుని ఎంబడి మంచి చెడు తప్ప మానవుని ఎంబడి ఏది పోదు. ఎంత సంపాదించుకున్న కూటి కొరకే, ఎన్ని రోజులకున్న మన చెత్త కాటి కొరకే. ఆత్మగల్ల శరీరం అగ్నిపాలు, కొడుకు పెట్టిన అన్నము కూడు కాకుల పాలు, పైన గప్పిన బట్టలు పెట్టి సాగరి పాలు, దాసుకున్న ధనము ధరణి దేవత పాలు.